Narsapuram M P seat తనదేనని, ఏ పార్టీ తనకు సీటిస్తే ఆ పార్టీ నుంచి పోటీ చేస్తానని తొడకొట్టి చెప్పిన రఘురామకృష్ణరాజుకు భారీ షాక్ తగిలింది. బీజేపీ ఆయనకి సీట్ నిరాకరించింది. కొత్తగా ఒక నేతను పార్టీలోకి తీసుకుని ఆయనకు ఎంపీ సీటిస్తే పార్టీలో ఉన్న స్థానిక నేతలు, సీనియర్ నేతలకు సమాధానం చెప్పడం కష్టమవుతుందని బీజేపీ అధిష్టానం భావిస్తుంది. అందుకే రఘురామకృష్ణరాజుకు సీటు నో అని చెప్పింది. అంతేకాదు, తెలుగుదేశం లేదా జనసేన నుంచి సీటు తెచ్చుకోవాలని ఆర్ఆర్ఆర్కు సూచించింది బీజేపీ. బీజేపీ టీడీపీ నుంచి ఆరు ఎంపీ స్థానాలు ఆశిస్తోంది. అందుకు ఒప్పందం కూడా జరిగిపోయింది. రాజమండ్రి, ఏలూరు, విశాఖ లేదా అనకాపల్లి, విజయవాడ, తిరుపతి, రాజంపేట లేదా హిందూపురం, అరకు వీటిలో ఆరు ఎంపీ స్థానాలు తనకు ఇవ్వాల్సిందేనని చెప్పేసింది బీజేపీ. బీజేపీ అడుగుతున్న ఆరు స్థానాల్లోనూ ఎక్కడా నరసాపురం లేదు. దానిని బట్టి రఘురామకృష్ణరాజు బీజేపీలో చేరడం లేదని, బీజేపీ ద్వారా నరసాపురంలో పోటీ చేయడం లేదని స్పష్టమైపోయింది. ఇన్నాళ్లు బీజేపీ అధిష్టానంపై ఆశలు పెట్టుకుని ఆ పార్టీలో చేరి నరసాపురం నుంచి ఎంపీ అవుదామని ఆశించిన ఆర్ఆర్ఆర్కి తీవ్ర నిరాశ ఎదురైంది. నాలుగు సంవత్సరాలుగా జగన్ సర్కారు మీద నిత్యం పోరాడుతూనే ఉన్న రఘురామకృష్ణరాజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరి వాయిస్ ని తానే వినిపించారు. ఈ మూడు పార్టీల అధినేతలతో సఖ్యతగా ఉంటూ పాపులారిటీ పెంచుకుంటూ ఆ సీటు తనదేనని చాలా ధీమాగా ఉన్నారు. కానీ బీజేపీ ఇచ్చిన షాక్కి మూడు పార్టీల క్యాడర్ జనంలోనూ ఆశ్చర్యం నెలకొంది. నిత్యం సోషల్ మీడియాలోనూ శాటిలైట్ ఛానళ్లలోనూ జగన్ని గంటలు గంటలు దుమ్మెత్తిపోసే రఘురామకృష్ణరాజుకు సీట్ లేకపోవడం అందరికీ బాధ కలిగిస్తుంది. అయితే ఆయనకు సీటిచ్చే విషయంలోనూ ఇప్పుడు టీడీపీ, జనసేన కూడా వెనకడుగు వేస్తున్నాయి. రాజుగారితో మామూలుగానే న్యూసెన్స్ ఎక్కువ. ఆయనకు సీటు ఇచ్చి పార్టీకి కొత్త సమస్య తెచ్చుకోవడం, క్యాడర్ మనోభావాలను దెబ్బతీయడం అవసరమా అనే వాదన టీడీపీలో వినిపిస్తోంది. ఇక జనసేన పరిస్థితి అంతకంటే దారుణం. వాళ్లకు ఉన్నదే రెండు సీట్లు. అందులో కాకినాడ నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు. ఆ మిగిలిన ఒక్క సీటు బందరు బాలశౌరికి ఇచ్చారు. ఇప్పుడు బాలశౌరిని, బందర్ని రెండింటిని కాదని రఘురామకృష్ణరాజుకు జనసేన నరసాపురం సీటు ఇస్తుందా అన్నది అనుమానమే. బయట నుంచి రఘురామకృష్ణరాజును తీసుకువచ్చి నరసాపురంలో సీటు ఇవ్వడం కంటే పార్టీలోనే ఉన్న సీనియర్ కాపు నాయకులకి నరసాపురం ఇస్తే ఖచ్చితంగా గెలిచి తీరుతారని జనసేనలో కొందరు చెప్తున్నారు. అసలు వీధిలో పోయే కంపను తీసుకొచ్చి వీపుకు తగిలించుకోవడం అవసరమా అని కొందరు జనసైనికులు ప్రశ్న. ఒకవేళ నరసాపురం సీటు జనసేన తీసుకుంటే పార్టీలో ఉన్న సీనియర్ నేతలకి ఇవ్వండి అంటున్నారు కూడా. సో జనసేనలోనూ రాజుగారికి టికెట్ డౌట్ గానే అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు అమిత్ షాని మొదటిసారి కలిసిన మరుసటి రోజే ఏపీ సీఎం జగన్ ప్రధాని మోడీతో సమావేశమయ్యారు. ఆ రోజు జగన్ ప్రధాని మోడీతో ఏం మాట్లాడారు అన్నది ఇప్పటికీ సస్పెన్స్ గానే ఉంది. మధ్య ఏం జరిగింది అన్నది ఇప్పటికీ ఎవ్వరికీ తెలీదు. కానీ ఇప్పుడు అందరికీ అనుమానం వస్తుంది. రఘురామకృష్ణరాజు సృష్టించిన అరాచకం అంత ఇంత కాదు. రఘురామ అల్లరి పూర్తిగా జగన్ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసింది. అందుకే జగన్ రఘురామకృష్ణరాజును మళ్లీ ఎంపీ అవ్వకుండా అడ్డుకున్నారని, అతనికి బీజేపీ సీటు ఇవ్వొద్దని ప్రధాని మోడీకి స్వయంగా ఆయనే చెప్పారని సోషల్ మీడియాలో వదంతులు నడుస్తున్నాయి. జగన్ కి ఇచ్చిన హామీ మేరకే బీజేపీ రామకృష్ణరాజుకు సీటు ఇవ్వలేదని బయట టాక్. టీడీపీ జనసేన ఆలోచన మరోలా ఉంది. న్యూసెన్స్ రాజుగారుగా పేరు పడిన ఆర్ఆర్ఆర్ని పార్టీలో పెట్టుకుని ఏదైనా తేడా జరిగితే రోజు ఆయనతో తిట్లు తినడం అవసరమా అనే చర్చ జరుగుతోంది. రాజుగారి నోటి తీట ఇప్పుడు ఇన్ని సమస్యలు తీసుకొచ్చింది. చూడాలి ఆయన ప్రయత్నం మళ్లీ ఫలిస్తుందా, మూడు పార్టీల్లో ఏదో ఒక పార్టీ కనికరించి ఎంపీ సీటు ఇస్తాయా అని రఘురామకృష్ణరాజు అభిమానులు ఎదురు చూస్తున్నారు.